మాదిగ అమర వీరులకు, మాదిగ అమర వీరులకు.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఎస్సీ వర్గీకరణ అవసరము. ఆ ఎస్సీ వర్గీకరణ కోసం పొన్నాల సురేందర్ మాదిగ, మహేష్ మాదిగ గాంధీ భవన్ ఘటన లోపల అమరులైనటువంటి అనేక వీరులకు ఈరోజు మా మాదిగ సంఘాల MRPS ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి ఈ యొక్క MRPS లక్ష్యం ఎస్సీ వర్గీకరణ ఈ మధ్యనే అసెంబ్లీలో ఆమోదం పొందినందుకు మరి ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో అనేక మంది, ఎంతో మంది మాదిగలు అమరులైనటువంటి వారికి, వారందరి కుటుంబాలకు కూడా పేరు పేరున వారికి నివాళులర్పిస్తూ వారి కుటుంబాలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.